భర్త భార్య పట్ల ఎలా ఉండాలో కామందక నీతి శాస్త్రంలో చెప్పారండి భార్య దాసి అనడం ఏదో మంత్రి అనడం కాదు భర్తకి చెప్పారు కామందక నీతి శాస్త్రం భార్యకి ఏమి చెప్పారో ఏమి ప్రసిద్ధమై అవన్నీ భర్తకి చెప్పారు యోగి క్షగ రూపే కృష్ణ క్షమ రామక రామ భోజ్యే తృప్త సుఖదుఃఖమిత్రం భోజ్యు తృప్త సుఖ దుఃఖమిత్రం షట్కర్మయ ప్రాణనాథక షట్కర్మయూ ప్రాణనాథక భార్యకి ప్రాణంతో సమానమైన భర్త ఎలా ఉండాలి అంటే ప్రతి లక్షణం చెప్పడం శారీరకం మానసికం ఆధ్యాత్మికం కార్యేషు యోగి భార్య కంటే భర్త ధైర్యంతో ఉండాలి ముందు ఆ ధైర్యమే యోగి లక్షణం యోగి అంటే ఏమిటి కృష్ణో యోగి యోగుల్లో మహాయోగి ఎవరంటే కృష్ణుడు కృష్ణాష్టమి సందర్భంగా మనం చెప్పుకోవలసిన మాట మహాయోగి యోగి అంటే ఎప్పుడు మనస్సు ఈ లౌకికమైన విషయాల మీద ఉండదు ఆత్మతో అనుబంధంతో ఉంటుంది వాడిని యోగి అంటారు అందరం యోగులు కావచ్చు అందరం రోగులు కావట్లా అలా అందరం యోగులు కావచ్చు రోగ ఏ బదులు యోగి అవ్వచ్చు ఇప్పుడు రోగం లేనివాడు లేడు యోగం పట్టిన వాడు కూడా లేదు యోగి అంటే ఏమో జోగి కాదండి యోగి ప్రకృతి జోగి ఆ జోగి వదిలేయండి యోగి అంటే చాలా గొప్ప విషయం అది మహారాజ్యాన్ని పరిపాలించవచ్చు దేన్ని పట్టించుకోకుండా పరిపాలించవచ్చు మనసుకు పట్టించుకో కల తెల్లే వస్తుంది సంసారం చేయొచ్చు అన్నీ పట్టించుకోవచ్చు అందరి కోరికలు తీర్చవచ్చు మనస్సుకు పట్టించుకోవద్దు అది యోగి తెలుసుగలిగిన తీరుస్తాం లేదు లేదని చెప్పేస్తాం శుభక శుభం అశుభం సమానంగా భావించుష్యతి న్వేష్ఠి కాంక్షత శుభుభరిత్యాగి భక్తి మాన్యస్యే ప్రియ భగవద్గీత ద్వాదశాధ్యాయం భక్తి యోగంలో పరమాత్మ చెప్పిన మాట యోగి అంటే ఎవరైనా అంటే నృష్యతి నద్వేష్టి సంసార జీవితంలో మనం దేనికి ఎక్కువ పొంగిపోవద్దు అలాగే ఎక్కువ కృంగిపోవద్దు ఇవాళ ఏం చేస్తున్నామండి ఆలోచిద్దాం పిల్లాడికి కాస్త టెన్త్ లో ర్యాంక్ రాగానే బ్రహ్మాండమైన పార్టీ పది లక్షలు ఖర్చు పెట్టి అంతవరకు కూడా అక్కల మొదటి పుట్టినరోజుకి పది లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళని చూశాను అసలు పుట్టినరోజు పెళ్లి రోజు శోభనమో వాడికి తెలియనే తెలియదు వాడు ఉయ్యాలో పడి అడుగుతున్నాడు వాడు వాడు పుట్టినరోజుకి పది లక్షలు ఇగో పిఎస్ఆర్ మూర్తి ఏదో అన్నారు ఇలాంటి కళ్యాణ మండపం బుక్ చేసేయడం మొత్తం అందరినీ పిలిచేయడం ఇక వాడికి ఆశీర్వచనం కోసం చాగంటి వారిని అన్ని పట్టుకోవడం ఇంకా రండి మీకు ఏం కావాలా మా ఆశీర్వచనాలు అంత గొప్ప అయితే మా పిల్లలకి మేము ఇచ్చుకుంటామండి మీకు ఇవ్వడం మాకెం పని ఎక్కడ నాకు మొహమాటలు నా కూడా మాట్లాడారు నా ఆశీర్వచనం కోసం ఎవరికి ఇచ్చిన నేర నా ఆశీర్వచనం అంత నాకు పిల్లలు లేరా మనవాళ్ళు లేరా మీకు ఇంతకు ఇవ్వాలి నేరం మీరు కోర్టులు ఇచ్చిన నేను ఇవ్వక నేను నేర్చుకుంటాను నాకు ఉండదు స్వార్థం ఏమి ఆశీర్వచనం ఇది ఇదో సెంటిమెంట్ ఎక్కడ పెద్దల పట్ల గౌరవం అంతేనమ్మా అది దానివల్ల ఏం జరగదు నా ఇంట్లో అడుగు పెట్టండి ఏం జరగదమ్మా నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పాను జరగలేదు కూడా మళ్ళీ నాకే పెడతారు ఇక్కడ ఆయన వచ్చారు ఉన్నది కూడా పోయిందంట ఎందుకు పెడుతున్నారు ఈ సెంటిమెంట్లని కొంపతి సేవన జరగకూడదు జరిగితే నీ వెళ్ళాక రెండు రోజుల్లో జరిగినా నన్నే అనుకుంటారు ఇక్కడ ఇంతవరకు బాబు ఆయన ఉన్నాడు బాబు ఆయన వచ్చే ఇలా అయిందంట ఎందుకమ్మా ఈ సెంటిమెంట్లు నేను మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా వ్యాస వశిష్టాది మహర్షులు మీ ఇంట్లో అడుగు పెట్టినా సరే మీ ఇంట్లో శుభం జరిగితే మీ కర్మ వల్ల మీ పుణ్యం వల్ల మీ ప్రాప్తం వల్లే జరుగుతుందమ్మా వాళ్ళ వల్ల ఎప్పుడు జరగదు మీరే ఉండాలి మీరే ఉండాలి యు ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ యువర్ లైఫ్ నీ జీవితానికి నువ్వు బాధ్యత వహించాలి నీ జీవితంలో సర్వమంగళాలు జరిపించాల్సిన అవసరం మహర్షులకు లేదు మహాత్ములకు లేదు ఎవరికీ లేదు ఆ అవసరం లేదు వాళ్ళు యోగులు ఎవరో మన ఇంటో అడుగు పెట్టే మొత్తం దొంగ వ్యాపారాలు మొదలయ్యాయి ఇక్కడ అడుగు పెడితే ఒక లెక్క పాద పూజ చేస్తే ఒక లెక్క ఇంటికి వస్తే ఒక లెక్క వెనకాలకు వస్తే ఒక లెక్క ఎందుకు వచ్చేయండి ఇవన్నీ మన అజ్ఞానం మన అజ్ఞానం మేము అడుగు పెడితే ఏం జరుగుతుందండి మన బుద్ధిలో మార్పు రావాలి కానీ అందుకని మగవాడికి కూడా చెప్పారండి ఏం చెప్పారు కార్యేషు యోగి మగవాడు ముందు ధైర్యంగా ఉండి దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా తట్టుకోవాలి ప్రతి దానికి మొగాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు ధైర్యంగా ఉండాలి భార్య కన్నీళ్లు పెడితే ఎందుకు అంత ఇబ్బంది పడిపోతుంది చూస్తాను కదా అలా ఏడిస్తే దుఃఖాలు తీరిపోతాయా చూద్దాం కనుక్కుందాం మీ నాన్నగారికి ఫోన్ చేద్దాం మా అమ్మకు ఫోన్ ఏదో చేద్దాం కనుక్కుందాం గురువు గారిని అడుగుదాం ఏదో చేద్దాం అని ఓదార్చాలి ఆవిడ కంటే ముందు ఈయన ఏడుస్తూ ఉంటే అలాగా ఆర్థిక నష్టం వచ్చినా మానసికమైన కష్టం వచ్చినా ఇంత ఏం వచ్చినా అంటే ఏం చేయాలి ఇప్పుడు శుభ శుభాలు సమానంగా చూడాలంటే ఒకటే లెక్క సుఖ దుఃఖాలు సమానంగా చూడు చెప్పడం తేలికేనండి ఎలా చూస్తావండి సుఖం వచ్చినప్పుడు నువ్వు పొంగిపోకుండా ఉండు అప్పుడు దుఃఖం వచ్చినప్పుడు ఎలా ఉండాలి నీకు తెలుస్తుంది మేము చెబుతున్నాం కదా పిల్లాడు పుట్టినరోజుకి అంత హాడా ఉండేందుకు వాడు ఏమన్నా శ్రీరాముడా శ్రీకృష్ణుడా నోట్లో ఒకవేళకి వాడు ఏడుస్తున్నాడే వాడికి ఆరు డైపర్లు దొడుక ఎక్కడ ఒకటి పోసేస్తాడో అని బెంగతాడు డైపర్ మీద డైపర్ డైపర్ మీద డైపర్ వాడిని పుట్టిన వాడిని ఉయ్యాల్లో బారేసి ఈ పేరంట ఈవిడిది ఆయన పేరంటం అయింది పది లక్షలు ఖర్చు అయ్యేవాడు ఏమవుతాడు తెలియదు ఇక్కడ మొదటి పుట్టినరోజు అంత హడావిడి అవసరం అండి ఇదంతా మన కోసం మన అహంకారం మన కర్మం మన బంధువుల మధ్యలో మనం చాలా గొప్పవాళ్ళం అని తెలియాలి పుట్టినవాడు ఎవడ వశిష్ఠుడా వామదేవుడా కొట్టడం పుట్టిన వాడికి ఇంత హాడాబుడి ఎందుకండి మన అహంకారాలు ఇవన్నీ మన వంశం నిలబడి మన వంశ సూర్యవంశమా చంద్రవంశమా నిలబడకపోతే ఏంటి ఇందులో మళ్ళీ ఆడపిల్లలు తేడా మగ పిల్లలు తేడా మగ ఆడ పుట్టాలి ఎందుకంటే పుట్టడం పని లేక ఆడపిల్లలు సరిపోరా నేను ఎక్కడో అవధానం చేస్తుంటే ఇక్కడ పుత్రులు పుడితే పొన్నామ నరకం ఉండదంటారు కదండి నిజమేనా అన్న ఉండదయ్యా ఎందుకంటే అది వాడు ఇక్కడ చూపిస్తాడు కదా అని చెప్పింది ఆడపిల్లలు పుడితే పొన్నామరకం ఎందుకంటే నరకం చూడలేదు కదా ఇవి చూసినా ఓ పాతికేళ్ళు ఏం చూసినా ఇంకో అయ్యే చేతుల్లో పెట్టాడు వాడు చూస్తాడు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ మొత్తం ఫ్రమ్ శ్రీకాకుళం టు చిత్తూరు ట్రాన్స్ఫర్ అందుకే మనం అల్లుడు కాళ్ళు గడుగుతూ ఉండే లేకపోతే అరవై ఏళ్ళు వాడు ఇరవై ఏళ్ళు వాడు కాళ్ళు గడగడం ఇంత ఇంతకాలం నేను ఈ పడ్డాక్ ఇక నుంచి నువ్వు కూడా ఏమనుకుంటున్నావు మా అమ్మాయి అంటే దట్ ఈజ్ మై దాట పడు తీసుకుంటున్నావు కదా పడు చంపెత్తం మాట్లాడమంటే అందుకని కాలు గడిగేసేమైపోయాను లేకపోతే అరవై ఏళ్ళు ఓడి ఇరవై వేల కాళ్ళు ఏంటండి ఆ భావన లక్ష్మీనారాయణ స్వరూప శిబ్రం అని మంత్రం చెబుతారు అక్కడ లక్ష్మీనారాయణ స్వరూపం అనే భావన మనకి వాళ్ళకి ఉంటే తగాదాలు ఎందుకు ఉంటాయండి లక్ష్మీనారాయణ తగాద పట్టాల మన మానవులు మా మామూలు మానవులు కూడా దెబ్బలాడేసుకుంటాం అక్కడ ఎక్కడ లోపల సూక్ష్మం గమనించట్లా అంటే భర్త యోగిలా ఉండాలి కార్యేషు భార్య ఉండడం కష్టం అండి భార్య అంటే స్త్రీ కదా లాలిజ్యం ప్రకృతి ప్రకృతిలో ఉండేటువంటి రాగద్వేషాలు ఈ ఋతువుల మార్పులు ఉంటాయి చూడండి వసంతంలో ఒకలాగా గ్రీష్మంలో ఒకలాగా వర్షంలో ఒకలాగా ఋతువుల ప్రకారం ప్రకృతి మారిపోతుంది ఋతువుల ప్రకారం స్త్రీ శరీరంలో కూడా మార్పులు ఉంటాయి అండి ఋతుక్రమం అనే మాట ఉంది కదా స్త్రీ శరీరంలో మార్పులు ఉంటాయి మనస్సులో మార్పులు ఉంటాయి పురుషుల్లో అన్ని మార్పులు ఉండవు ఉండకూడదు మారడం అనేది స్త్రీ సహజమైన లక్షణం మార్పు లేకుండా స్థిరంగా ఉండడం పురుష సహజమైన లక్షణం అందుకని పురుషుని యోగి అన్నారు అనేక రకాల సుఖాలు వచ్చినా దుఃఖాలు వచ్చినా ఒక యోగిలాగా మగవాడు ఉండగలిగితే భార్య ధైర్యంగా ఉంటుంది మా ఆయన చూసుకుంటారని నేను అక్కడ ఆ ఇంట్లో సర్దుకుంటే చాలు అన్యాయం చూసుకుంటారు ఆయన లేకపోతే మాత్రం కంగారు పడిపోతుంది పోనీ పడనియండి ఏమైంది అని ఉంటాం దగ్గర ఉండి చూసుకుంటాం కరణేషు దక్ష ఇక్కడ మంత్రి అయినట్టే ఇక్కడ దక్ష అన్నారు అన్నింటికి సమర్థుడై ఉండాలి భర్త అంటే అప్పులు వచ్చాయి భార్య మీద గెంటద్దు భార్య కారణమైనా సరే గంటద్దు ఒకళ్ళు వాళ్లే కారణం కావచ్చు ఏదో ఫోన్లే తెలియక చేసావు నేను చూస్తానులే కంగారు పొడవు అంటే ఇంకోసారి చేయదా పని ఇంత అప్పు చేసినా ఇంత ఇబ్బంది అయినా నా మొగుడు ఆ బాధ అంటున్నాడు అంటే ఇంతకంటే దేవుడు ఉంటాడా అందుకే నేను ఇతను కట్టుబడి ఉండాలి ఇంకోసారి ఈ తప్పు చెయ్యచ్చు ఎందుకంటే ఆడ మొగ ఇవాళ బాగా నేర్చుకున్న ఈ ఫ్రెండ్షిప్లు ఎక్కువయ్యాయి కదండి చిట్టిపాట్లు ఎక్కడ పడితే అక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళు తిన్నగా ఉంటుంది కిందకు వచ్చి చీటీ మనం అందరం కలిసి చీటీ వేసుకుందామా నెలకి వెయ్యి రెండు కోట్లు అవ్వగానే ఆవిడ బారిపోతుంది నెల్లూరు నుంచి అప్పుడు పోలీస్ కంప్లైంట్ పోలీసులకి ఏం మతి లేదండి పని లేదా నేను ఎవడు కట్టమన్నాడు ఈ మొత్తం నెలకి వెయ్యి కాదు పదివేలు కట్టించినప్పుడు మొగుడుకి చెప్పరా అండి ఒక మాట చెప్పరండి కట్టేస్తాడు అక్కడ ముంచేసింది సులకే కట్టింది ఆవిడ ఇంకా అక్కడి నుంచి జాతకాలు ఇంకా నష్టాలు గుళ్ళు దేవుళ్ళు మొక్కుబోళ్ళు నేను మన బుద్ధి అవిడెవరో చేతిపాటు నువ్వు ఎందుకంటే వెళ్ళి కట్టడం నీకు ఆ జ్ఞానం లేదు ఎందుకు ఇస్తాను అంత డబ్బులు ఎక్కువ వడ్డీ ఇస్తాను కానీ ఇచ్చేయడం ఎక్కువ వడ్డీ ఎక్కడి నుంచి ఇస్తారండి వాడు వాడు ఏం చేస్తాడు ఆ డబ్బుని ఎక్కువ వడ్డీ ఎక్కడి నుంచి తెస్తాడు మనకి రాని వడ్డీ వాడికి ఎలా వస్తుంది అంటే వీడు ఖచ్చితంగా గోడు తిప్పేస్తాడు కదా ఆ మాత్రం తిరిగితే ఈ పనులు చేసేవాళ్ళు అండి అమాయకులు కాదు పని మనుషులు కాదమ్మా బీటెక్కి చదివిన వాళ్ళు నవశివాయ మరి బీటెక్కి అమ్మటెక్ దేనికి మోసంలో పడ్డానిక వాళ్ళు చదివేందుకు ఇటువంటి సమస్యలు ఆర్థికంగా కానీ ముఖ్యంగా మానసిక సమస్యలు వచ్చినప్పుడు భర్త భార్యకి తోడుగా ఉండి నేను ఉన్నాను కదా నేను చూసుకుంటాను కదా నువ్వు కళ్ళనీళ్ళు పెట్టక అసలు ఆడవాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టకూడదు అందులో సంధ్యా సమయం వద్దు మంచిది కాదు అని ఒక సెంటిమెంట్ పెట్టి అవి నూరుకోబెట్టి తాను ధైర్యం చెప్పాలి అదే కరణేషు దక్ష ఒక్కోసారి స్త్రీల మనస్సు ఎలా ఉంటుందంటే పుట్టింటికి ఎడితేనే వస్తుందండి ఏదో తగదు అక్కడ ఎవడో ఏదో అంటారు తట్టుకోలేరు ఇలా అన్నారు పుట్టిల్లు కదా అని వెళ్ళాను ఆ మాట మనకేమిటమ్మా సతీదేవికి వచ్చింది శివుడు భార్యకి దక్షుడు తండ్రి అన్నాడు స్వయంగా అంటారు ఇక్కడ ఎవరో ఉంటారు అందరూ మన వాళ్ళే అవుతారా మాది మన క్షోభ ఎవరితో చెబుతుంది భర్తతో తప్ప నీ బుద్ధా లాంటిది కాబట్టి వాళ్ళు అన్నారు నేను వెళ్ళద్దు చెప్పాను కదా అలా అనకూడదు ఇక్కడ ఇప్పుడు వెళ్ళద్దు చెప్పడం వెళ్ళడం ఇది కాదు మస్సు ఫ్రీ ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్రీ మొత్తం అంతా పెడతారు నమస్సు ఇదివరకు అక్కడ ఇప్పుడు ఇక్కడ కూడాను తెలంగాణలో పడుతున్నాం ఏడాది బట్టి మా పని మనిషి ఇదివరకు నెలకు ఒక సెలవు పెట్టేది ఇప్పుడు వారానికి రెండు పెడతాడు అది బస్సు ఫ్రీ మా ఊళ్ళో చేతరాడు చేసుకోండి అంటారు ఈ పాపం బాధపడిపోయి ఆ గిన్నెలు అవి తవ్వుతూ అప్పుడప్పుడు నేను అంటాను నాకు కూడా ఈ రెండు గిన్నెలు తవ్వుతాను మీరు మహాసహస్రావ్ అయితే మహాసహస్రావు కానీ అయితే మొహం కూడా అందుకే నేను అంటాను మీడియా వాళ్ళు ఎవరు నేను ఇచ్చే తోస్తాను గొడవలేదు మళ్ళీ పని మనిషి గురించి మళ్ళీ మనకు పదిసార్లు చదివితే మనకేమనిపిస్తే మనం వెళ్ళిపోవడం తీసుకురావాలి ఎవడు ఎవడున్నాడు ఇక్కడ ఈ సంతకంతో కూడా ఏమో అయిపోయా ఇప్పుడు గిన్నెలు అన్నంత మాత్రం నన్ను ప్రవచనాలు మానేమన్న వాళ్ళు ఎవరు లేరు ఇబ్బంది ఏం లేదు ఇంట్లో పనే కదా ఇది వచ్చిందంటే ఇబ్బంది మేము ఒకటి ఎదుర్కొంటున్నామో మొత్తం సెలవులు పెట్టేస్తున్నారు సీటుకి మాటికి పరిగెత్తాం బస్సు ఎందుకంటే బస్సు మరి ఈ దేశంలో ఒక జబ్బు ఇది ఏదైనా ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా సరే తాగేస్తారు కడుపులో కడుపులో మంట వచ్చినా సరే తిరిగి ఇచ్చారు కదా తగి ఈ జబ్బు పోయే వరకు రాజకీయాలు బాగుపడాలంటే రాజకీయాలు బాగుపడాలంటే ముందు ఉచితంగా వచ్చిన దాన్ని ముష్టి కింద భావించి జాతి తిరస్కరించే రోజు మా జాతి తిరస్కరించే రోజు రావాలి మీ ఉచిత పథకాలు మాకు అక్కర్లేదు పాలన సరిగ్గా చేయండి సముచితంగా చేయండి మీరు ఇచ్చే ముష్టి డబ్బులు మాకు అక్కర్లేదు అని తిప్పేసే పరిస్థితి ప్రజల్లో రావాలమ్మా అప్పుడు దేశం బాగుపడు వాళ్ళు ఇస్తున్నంతకాలం మనం తీసుకుంటున్నంతకాలం శాశ్వతమైన అభివృద్ధి ఎక్కడా ఉండదు ఇలాగే తాత్కాలికంగానే కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాను అంతే అందుకే అటువంటి వచ్చినప్పుడు ఏదైనా భర్త ధైర్యంగా ఉండదు కరణేషు దక్ష అంతేకాదు రూపేచ కృష్ణకా ఇది కూడా చెప్పాడు సరదాకి కామందక నీతి శాస్త్రంలో చెప్పారు ఎప్పుడో తెలుసా ఆ శ్లోకం పుట్టాక ఈ శ్లోకం పుట్టలేదు పొరపాటు కార్యేషు దాసి కరణేషు మంత్రి ఆధునిక కావ్యాల్లో ప్రస్తావించింది పాత పురాణాల్లో ఉండదు కామందక నీతి శాస్త్రం అంటే ఎప్పుడదనుకుంటున్నారు కాదంబరి అనే మహాకావ్యంలో ఉంది నేను చెప్పిన మాట కాదంబరి కావ్యం బాణపట్టు రచించాడు హర్షుని ఆస్థాన కవి క్రీస్తు శకం ఆరో శతాబ్దం ఇప్పటికి పద్నాలుగు వందల అందులో ఉంది ఏముంది కామంద నీతి పటల పాఠవం సమస్త వేద సముదాయ కోవిదత్వం షడంగ సహిత వేద సముదాయ కోవిదత్వం అంటూ కామందకి నీతి పఠన పాఠం అంటారు కామందక నీతి శాస్త్రం సహా అన్ని ఆనాటి రాజకుమారుడికి నేర్పించట అని క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో హరుషుని ఆస్థాన కవి అన కాదంబరి కావ్యంలో రాశిని ప్రస్తావించిన గ్రంథం కామందక నీతి శాస్త్రం ఆయన ప్రస్తావించారంటే గ్రంథం ఎప్పుడు పుట్టింది అంతకంటే ముందే పుట్టింది అంటే ఇప్పటికి పదిహేను వందల ఏళ్ల క్రితం పుట్టినటువంటి మాట సుమారుగా ఇది కాదు ఇది ఎప్పుడు చెప్పారు భర్తకి ఈ లక్షణాలు ప్రచారం చేయలేదు ఆడాళ్ళకి సంబంధించిన మాత్రం బాగా చెప్పేశారు అలా ఉండాలి ఎలా ఉండాలని మొత్తం నెత్తి మీద మొట్టిహారు మొగాళ్ళకి చెప్పారు శాస్త్రాల్లో తేడా ఉండదు ఇక్కడ నాకు అటువంటి వెతికి చెప్పడం బాగా అలవాటు అందుకే నిన్న పొద్దున్న ఎక్కడో లైబ్రరీలో పుస్తకం ఉంటే దాన్ని పట్టుకుని తీసి పట్టుకొచ్చాం మీకోసం నిజం చెప్పాలి నిజం చెప్పాలి పూర్వ శాస్త్రాల్లో ఉంది కదా మగ ఆడ సమానమే సమస్త శాస్త్రాలకి ఎందుకంటే శాస్త్రాలు రచించింది ఋషులమ్మ మనుషులు కాదు వాళ్ళు ఋషులు వాళ్ళకి పక్షపాతాలు ఉండవు మనుషులు బాగుండవు వాళ్ళకి కావాలి ఈ కుల భేదాలు మత భేదాలు స్త్రీ పురుష భేదాలు మనకు ఉంటాయి వశిష్ఠుడికి బాబదేవుడికి ఎందుకు వాళ్ళు ఋషులు మహాతపస్ సంపన్నులు రూపేచ కృష్ణ కాపురం బాగుండాలంటే మగాళ్ళు కూడా బయటికి వెళ్ళినప్పుడు కాదండి ఇంట్లో ఉన్నప్పుడు కూడా అందమైన వేషం వేసుకొని శుభ్రంగా మొహం గడుపుకొని బొట్టెట్టుకుని హాయిగా ఉండాలి ఏడు మొహం ఒకటి వేసుకుని మాంసం అమ్మే వాళ్ళగా గళ్ళ ఒకటి కట్టుకొని ఏదో జబ్బల బనీను జబ్బలు లేని బియ్యను ఒకటి వేసుకుని అది కూడా మూడు రోజుల పాటు ఏకతాటిగా తొలగిన బని వేసుకుని వాళ్ళు పైకట్టేసి వేరుశనక్కలు కొట్టుకుంటూ కూర్చోకూడదు ఎలాగా ఉంటాం ఏంటి అంటూ జిడ్డు రెండు మొహంతో జిట్టుకుంటే బట్టలతోటి ఆడాళ్ళ శుభ్రతను నాశిస్తారు ఎప్పుడు శుభ్రంగా పెళ్ళికొడుకో మొగుడు నా ఓమానుమతులు అన్నట్టే ఉండాలి ఇంట్లో కూడా బయటికి వెళ్ళినప్పుడు కాదు షోకిక్కడ ఇక్కడ స్క్ర మీటింగ్ వెళ్ళినప్పుడు చాలా వేషం వేస్తాం ఇంట్లో ఏమి ఉండదు ఇంట్లో కూడా ఉన్నది రూపేచి కృష్ణ శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు కస్తూరే తిలకే లలా తిలకం లలాట పలకే పక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడమణి అంతంతంగా ఉన్నారు రూపేచ కృష్ణ ఇంట్లో ఎప్పుడు శుభ్రంగా రెండు పూట్ల స్నానం చేసి తెల్లటి పంచలు కట్టుకుని హాయిగా ఆనందంగా భార్యతో కూర్చొని పగులు చెప్పాలి వాళ్ళు ఆశిస్తారు దాన్ని వెళ్ళేటప్పుడు మేకప్ ఇప్పుడు ఆడ మొగ అందరూ ఇంట్లోనేమో యజమోహాలు కూర్చుంటారు ఇక్కడ ఇంకా కాపురాలు ఏమో ఉంటాయి ఇక్కడ ఒకరిని చూస్తే ఒకళ్ళకి జిడ్డు కొడుతూ ఉంటాను ఇక్కడ అందమంతా భర్త దగ్గరే అందమంతా భార్య దగ్గరే బయట వాళ్ళ దగ్గర ప్రదర్శించాల్సిన పని నీకేంటండి ఆ మార్పు రావాలి చెప్పారు శాస్త్రాలు రూపేచి కృష్ణ అంతేగా క్షమయ ఆతుర ఆమక సంసారంలో ఉండే కష్టాలన్నీ భరించాలంటే రామచంద్రమూర్తి కావాలి ఎంతమంది శూర్పణకలు దివ్య సుందర విగ్రహాలతో వచ్చి మీద పడినా ఎంతమంది కవ్వించినా ఎంతమంది రాజులు వేరే అమ్మాయిలు ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పినా నా జీవితం సీతాదేవికి అంకితం అని చెప్పిన మహానుభావుడు రామచంద్రమూర్తి అలాగే క్షమయ ఆతుర ఆమగా భోజేషు తృప్తగా ఎప్పుడు ఒకటే అన్నం వడ్డించి పట్టిన తర్వాత ఎలా ఉంది అంటే బ్రహ్మాండంగా ఉందయా నువ్వు కాబోతు ఎవరు పెడతారు ఎలాగ అనేయాలి అనుభవం మీద చెబుతున్నాను గొడవ లేకుండా అది బాగులేదు ఇది బాగులేదు వంకలు ఎట్టకూడదు వంకలు ఎడితే వండుకో అంటారు ఎవరు వండుతారు ఇక్కడ మనకు ఆర్డర్ పెద్దగా వచ్చు వంట మనకి తెలియదుగా నాకు అయితే ఆత్మ పెద్ద కూడా తెలియదు నాకు స్మార్ట్ ఫోన్ లేదు చిన్న ఫోన్ నాకు అది కూడా తెలియదు ఎవరు ముందు కూర్చోవడం ఇవాళ కార్తీక సోమవారం వరకు కూడా నోట్లో వేళ్ళేసుకోవడం అంతే చేత కాదు వేడి నీళ్ళు పెట్టుకోవడం కూడా చేత కాదు అసలు గ్యాస్ పొయ్యి జోలికి నేను వెళ్ళాను ఎందుకంటే నాకు ఎంత జ్ఞాపక శక్తి ఉన్నా పొయ్యి కట్ట మర్చిపోతానేమో అని బెంగ ఎందుకు కూర్చుని కూడా వదిలి ఆవిడ ఊళ్ళో లేదు అంటే మనకు ఉపవాసం ఇంకేం లేదు రెండు నటిపడి తిని పడుకోవడం అంతే ఏదో ఒక అవసరం ఇష్టం అనుబంధం లేకపోతే దాంపత్యాలు ఎలా ఉంటాయండి నీదారుణయితే నా దారుణయితే ఎందుకు ఇక్కడ ఒక ఇంట్లో ఉండో అద్దె దండగా కోట్లు పెట్టుకున్న వెళ్ళాదండగా మనసు మనసులు లేనప్పుడు అది ఆలోచించాలి ఎందుకని బోధ్యేషు తృప్త ఎప్పుడు తృప్తిగానే ఉండాలి బోధ్యేషు తృప్తక సుఖ దుఃఖ మిత్రం సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా భార్యకి స్నేహితులా ఉండాలి ఖచ్చితంగా నేను ఉన్నాను కదా నీకెందుకు సుఖ వాళ్ళ సుఖమనే ఆవిడ గర్విస్తూ ఉంటే ఏదైనా గర్వం వస్తే అంత పొంగిపోకూడదు ఎవరు వస్తుందో ఎవరికి తెలుసు ఊరికే గంతులేకు అని కూడా ఒక మాట చెప్పాలి ఇక్కడ ఎంత పొంగిపోతే ఇబ్బంది ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా షట్కర్మ యుక్తక ప్రాణనాథక నా గృహం గృహమి గృహిణీ గృహముచ్యం గృహం తో గృహిణీ హీనం గృహం తో గృహిణీహీనం అరణ్య సదృశం మతం ఇల్లాలు లేని ఇల్లు ఇల్లు కాదు అని చెబుతున్నారు భారతం శాంతి పర్వంలో నా గృహం గృహిణి న గృహం గృహమిత్యం ఇంటిని ఎప్పుడు ఇల్లు అనరండి గృహిణి గృహముత్యతే గృహిణి ఉంటేనే అది గృహం అందుకే మన తెలుగు సామెతల్లో గమనించండి అయితే ఓ ఇంటివాడ వాడ అయ్యాడంటారు పెళ్ళయితే అయితే ఇంటివాడ కూడా పెట్టండి ఓ ఇల్లు కొనుక్కుంటే అనాల ఇల్లు లేకపోయినా సరే చెట్టు కింద కాపురం పెట్టినా సరే పెళ్లి అవ్వగానే ఇంటి వాడయ్యాడు అంటే పెళ్ళి అయింది ఇక నువ్వు నీ ఇష్టం వచ్చినప్పుడు తిరిగితే కుదరదు సాయంత్రం ఇంటికి రావాలి మీరద్దరూ కూడా అది ఇంటి వాడయ్యాడంటే అర్థం ఆ ఇంటికి మీరు రావాలి మీరద్దరు ఏదో గూటుకు చేరే పక్షుల్లాగా ఓ చోటకి చేరాలి పిల్లలు ఉన్నారు అక్కడ అందుకని ఇంటి వాడయ్యారు అంటారు అందుకే శాస్త్రంలో ఏమంటున్నారంటే భారత్తో సహా నా గృహం గృహం గృహిణి గృహం వచ్చింది ఒట్టి ఇల్లున ఎవరు గృహం అనరయ్యా గృహిణి ఉంటేనే గృహం అంటారు గృహం గృహిణీ గృహిణీహీనం ఒకవేళ ఇల్లాలే లేకపోతే అరణ్య సదృశం మతం అరణ్యానికి దానికి తేడా ఏ ఉంది అన్నారు ఇంకో మాట ఈవేళ చెప్పుకోవాలి భార్య పట్ల భర్త భర్త పట్ల భార్య ఎందుకింత అనుబంధంతో ఉండాలో తెలుసా పిల్లల కోసం పిల్లల కోసం గౌరం వాళ్ళు పది మందిని కన్నా మనం ఇద్దరిని కన్నా కంటున్నాం కదా వాళ్ళని పెంచాలి కదా ఎలా పెంచాలి ఎంత మమకారం ఉండాలి ఈవేళ మనకు అది ఉంటుందో ఆలోచిద్దాం ఒక నెల క్రితం నేను పత్రికల్లో చూసి ఒక వాష్ ఆశ్చర్యం ఒక పక్షికి ఇంత ప్రేమ ఉంటుందా పిల్లల మీద అనుకున్నాను ఒక పిచ్చుక ఓ పిల్లాడు బడికెడుతున్నాడు ఆటో వస్తోంది వాడు వెళ్ళే సమయానికి ఏం జరిగింది అంటే ఒక పిచ్చుక కాలు ఏదో దెబ్బతింత దానికి వాళ్ళు ఇంటి ముందు వరండాలో పడిపోయింది ప్రాణం పోయేలా ఉంది వీడికి జాలేసింది కుర్రాడు ఇంత చేస్తే ఏడేళ్ళు కూడా ఉండవు వాడు వెంటనే ఆ ఆటో బడి ఆటోని వెళ్ళిపోమని చెప్పి ఈ పిల్లని తీసుకుని లోపలికి తీసుకెళ్లి దానికి నీళ్లు పోసి నోట్లో నీళ్లు పోసి నెమ్మదిగా చుక్క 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 పోసి అది దెబ్బతీళ్ళేలా చేసి ఆ కాలు మీద ఇలా రాస్తున్నాడు వాడికి ఏం తెలిసిందో తెలియకపోయినా సరే వాడి ప్రేమకు అది పొంగిపోయింది అలా చేసి అంతే కదా దాన్ని అక్కడ పెట్టి ఇంట్లో లోపలికి వెళ్ళి నాలుగు ధాన్యం గింజలో జొన్న గిందలో ఏవో ఇంట్లో పప్పులో ఏవో ఉంటే అవి పట్టుకొచ్చి దానికి నెమ్మదిగా ఒక్కో ముక్క ఒక్కో ముక్క మెత్తగా చేసి మెత్తగా చేసి వాళ్ళ అమ్మ వాడికి ఎలా తినిపించింది అలా తినిపిస్తుంటే అది నెమ్మదిగా ఒక్కో గింజ ఒక్కో గింజ తింది మధ్యలో మధ్యలో చుక్క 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 నీళ్లు తాగిస్తుంటే అది నెమ్మదిగా తెప్పరెళ్ళింది ఆ సమయానికి తెప్పరెళ్ళేసరికి అది కోత కోసింది పిచ్చుకలాగా మాట్లాడుతురుస్తుంది అరిచింది ఆశ్చర్యం అండి ఎంత దూరంలో ఉందో తెలియదు దాని తల్లి రివ్వునమని రెండు శకంలో వచ్చేసింది అక్కడికి పిల్ల పూత వినపడేసరికి తల్లి పిచ్చుగా రెండు శకంలో వచ్చేసింది అక్కడికి ఇక అంతే ఈ కురాడు ఏం చేస్తున్నాడు అది పట్టించుకోవాలి నా పెట్టడం నేను చూసుకోవాలి వాడికి ఎందుకు సమయం బడికెడుతున్నాడు అసలు ఇంగ్లీష్ మీడియం బోర్డు ఫీజు కట్టారు బట్ టైం పాడైపోతుంది అలా పుచ్చుకొచ్చి ఈ పిల్లని దగ్గరికి తీసుకుని తిన్న చూసి వెంటనే పరిగెత్తుకెళ్ళి వెళ్ళి నాలుగు గింజల పట్టుకొచ్చి పట్టింది మళ్ళీ పరిగెత్తుకెళ్ళి ఇంకో నాలుగు పట్టుకుంది నాలుగు సార్లు రిగు రివును పరిగెత్తుకు వెళ్ళి నాలుగు సార్లు మళ్ళీ వెనక్కి వచ్చి ఆ పిల్లను లేపి తాను తీసుకెళ్ళి ఎగిరిపోయిందమ్మా అది తల్లి పుచ్చుకు ప్రేమ ఈ పిల్లాడప్పుడు ఆలస్యంగా బడికి వెళ్ళాడు అక్కడ ఉపాధ్యాయుడు అడిగాడు వాస్తవంగా జరిగింది చెప్పాడు నేను ఇందువల్ల ఆలస్యం అయిందండి ఏమనుకోకుండా అంటే ఆ గురువు గారు కూడా మంచివాడు వెంటనే ఇంటికి ఫోన్ చేసి కనుక్కున్నాడు నిజమేనండి మావాడు ఈ పని చేశాడు అంటే పిల్లలందరి ముందు ఆ అబ్బాయిని నిలబెట్టి మీరు బడి మానేసిన మంచిది ఎటువంటి పనులు చేయండి అని చెప్పాడు ఇప్పుడు మనం ఒక విషయం ఆలోచిద్దాం లక్షలు ఖర్చు పెట్టి పిల్లలను చదివిస్తున్నది మానవత్వం కోసం అండి డబ్బులు సంపాదించడం కాదు ఈ పుచ్చుకుని కాపాడిన అబ్బాయి కథ నేను ఎందుకు నెల క్రితం పేపర్లో చదివింది ఇక్కడ చెబుతున్నానండి ఆ మానవత్వం మనం పిల్లలకి నేర్పాలి ఆ ఉప నీకెందుకు రా నువ్వు స్కూల్కి వెళ్ళిపో నువ్వు స్కూల్ వెళ్ళిపో దానికి యోగం ఉంటే బతుకుతూ యోగ ఉంటే బతకడం ఏమిటమ్మ మనం బతికిస్తే బతుకుతాం లేదా చచ్చిపోతుంది అది ప్రతిదానికి యోగం అనే మాట మాట్లాడతారు యోగం ఇదా మనం మనం చేసినా కూడా అది భరించకపోతే అప్పుడు యోగం గురించి మాట్లాడదామండి మనం చేయగలిగిన చెయ్యాలి కదా అలాగే యోగం ఉంటే బతుకుతాడు లేదని మన తల్లిదండ్రులు కూడా మన వదిలేసి ఉంటే బతికేవాళ్ళమా జరుగుతుంది అది అది పిల్లల్ని పెంచడం ఒక పిచ్చుక కొన్న ప్రేమ వాళ్ళ తల్లికి తండ్రికి లేకపోతే రాకండి అంతకంటే మన చదువులు ముఖ్యమా మన ఇంజనీరింగ్లు ముఖ్యమా మన అమెరికాలు ముఖ్యమా మన డబ్బులు ముఖ్యమా ఆలోచింతులుగాక మేరదు ఇంత పెంచుతారు తల్లిదండ్రులు పిచ్చుక పెంచినట్టే పెంచిన వాళ్ళు ఎప్పటికీ ఉన్నారు కానీ పెద్దయ్యాక పిల్లలు ఏం చేస్తున్నారు అందరికీ తెలుసు ఇలా పెళ్ళి అవుతుండగానే న్యూక్లియర్ ఫ్యామిలీ పెళ్లికి పెట్టే షరతుల్లో ఇది ఒక షరతు న్యూక్లియర్ ఫ్యామిలీ మీ అమ్మ నాన్నతో ఉండడానికి వెళ్ళేది విడిగా వచ్చేయాలి విడిగా వస్తే ఏం చేస్తాడు ఆడపిల్లలందరికీ ఒక తండ్రిగా చెబుతున్నారమ్మా తల్లిదండ్రుల నుంచి భర్తను విడదీస్తే ఆ భర్త నుంచి మనం విడిపోవడం ఖాయం అనుమానం ఏమీ లేదు ఇక్కడ అసలు ఆ మాట ఏ ఆడపిల్ల మాట్లాడకున్నాం కన్నా తల్లిదండ్రులనే పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు పెంచిన వాళ్ళని ప్రేమించకుండా విడదీసి వచ్చిన వాడు నీ అందాన్ని చూసి ఇక్కడ కాపురం చేస్తాడు వీరికి మొహమా వీళ్ళు ఎవరికి ఏమాత్రం రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదండి అత్తగారికి ఏదైనా జబ్బు వస్తుందేమో సేవ చేయాలేమో మావగారికి ఏదైనా రాదా అమ్మా మనకి రాదా మనకి రాదా ఈ అంటున్న వాళ్ళకి రాదా వీళ్ళు ఏమైనా దేవతామూర్తుల వీళ్ళు ఏమైనా అశ్విని దేవతల వీళ్ళకి ఏమీ రోగాలు రావా మనకు వచ్చినట్టు వాళ్ళకు వచ్చినట్టే మనకు వస్తాయి రేపు మన వాళ్ళు మనకి చేయిద్దా అత్తగారికి సేవ చేయడం కోసం ఉద్యోగం కూడా మానేసిన కోడలను చూశానమ్మా వారికి నమస్కారం వారికి నమస్కారం చేస్తున్నా ఇప్పటికీ ఉండాలి ఇప్పటికీ ఉండాలి నేను మొన్న ఒక ఇంట్లో ఆ కథ విని ఆ కోడలకి దండం పెట్టిచ్చాను సిగ్గుపడిపోయిందమ్మా నీకు దండం పెడుతున్నానమ్మా నువ్వు త్యాగమూర్తి అన్నాను మా అత్తగారు ఈ స్థితిలో ఉన్నారండి ఉద్యోగం ఎలా చేస్తానండి మానేసానికి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం మానేసిను అంతే నాకు అక్కలేదావిడు కావాలి ఇటువంటి త్యాగమూర్తులు పుట్టడం కోసం ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను అమ్మ స్వార్థం కోసం కాదేది మళ్ళీ అటువంటి భావన రావాలి అలాగే పిల్లలు అంతే పెద్దవాడు తల్లిదండ్రు ఎందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి మహాయోగి వేమంత చెప్పిన మాట తల్లిదండ్రులు ఎందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా తల్లి తండ్రి మీద దయలేకపోయిన తర్వాత ఆ కొడుకు పుడితే ఎంత పుట్టకపోతే ఎంత ఎంతకంటే పిల్లలు లేని వాళ్ళే నయం కదా ఈ నాశని పెంచుకుని పెట్టుకుని పెంచుతున్నా వాళ్ళు చివరికి చెడ్డేసేస్తున్నారు ఏమైపోతారో తెలియదు అమెరికాలో ఉంటారు అమ్మా మీరే రండి ఇది ఎక్కడికి వస్తా విధానం అమెరికా అంబాచిపేట అమ్మలా పర్వ అక్కడికి వెళ్ళి ఉండద్దా అందులో ట్రంప్ కూడా ఉండనే ఇద్దామని వాడు వాళ్ళనే ఉండనేట్లో మన ఉండనేస్తాడు అక్కడెడతారు తల్లిదండ్రులు మీకు తెలుసు కదా ఏముందండి కాలక్షేపం ఇంట్లో కూర్చోవాలి ఇక్కడ చెమ్మ చెక్క ఆడుకుంటాను కాలు ఎలక్కాలంటే వారు రావాలి దేనికి వెళ్ళాలన్నా వారు రావాలి మనకి దేత కదా ఉండడం మాత్రం ఆరు గదులు అరవై ఆరు బాత్రూములు ఉంటాయి ఉంటే కదా ఏమైనా బాత్రూమ్ అవసరం వాడుకుంది అక్కడ అన్ని దిగ్బంధం అయిపోయింది ఇల్లంతగాం ఉంటే సరిపోలేదండి ఇంట్లో మనుషులు ఉండాలి కదా అంతకంటే ఒక గుడిసేనాయో నలుగురు మనుషులు ఉంటే ఒకరికొకరు తోడుగా ఉంటారు తల్లిదండ్రుల మీద దయ్యలేని పుత్రుడు ఉంటే ఏమి పుట్టకపోతే ఏమని వాడు ఏముంటాయి ఆయన ఏమి వేమని కొడుకుని పుట్టలోని చెదలు పుట్టదా అగెట్టదా ఇక్కడ భాషాపరమైన ఒక విశేషం గమనిద్దాం చెదలు బహువచనం కాదండి ఏకవచనం చెదలు మనం ఏమనుకుంటాం మాములుగా చెద పట్టింది అంటాం చెదలు పట్టాయి అంటాం పొరపాటు భాష ప్రకారం కుదరదు చెదలు ఏకవచనం దానికి బహువచనం చెప్పాలంటే చదళ్ళు అనవలసిందే అందుకే వేమ నేమన్నాడు పుట్టదా గిట్టదా అని ఏకవచనం వాడాడు అది బహువచనం ఏంటంటే పుట్టవా గిట్టవా అనాలి కదా అనలేదు మహాకవి తప్పు చేయడు కదా వ్యాకరణ ప్రయోగం పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా ఇంతకీ చెదలు అంటే మనకున్న అభిప్రాయం కూడా తప్పే పట్టిన చెద కాదు చెద పట్టడానికి కారణమైన చీమ అని చెదలు అంటారు చెదలోని మీరు నెగంటివ్ చూసుకోండి పుట్టబెట్టే చీమ అని ఉంటుంది చీమ పేరు చెదలు అందుకని పట్టిన మట్టి రేణువులు కాదు చదలంటే అది వేరే ఈ పెట్టిన చీమ ఉంది కదా ఆ చీమని చదలు అంటారు చీమ చీమలు అలాగే చదలు చదళ్ళు అది ప్రయోగం భాష మారిపోయింది చాలా కాలంగా మారిపోయింది మనం ఏదో వాడుతాం అందుకే వ్యామనగారరిక పద్యం ఎప్పుడు మనకు అనుమానం వస్తే ప్రాచీన కవుల పద్యాలు చదవాలి అప్పుడు వాళ్ళు వ్యాకరణంలో వాళ్ళు తప్పు చేయరు వాళ్ళు ఎవరు అందుకని దాన్ని బట్టి తెలుస్తుంది నాకు ఈ పద్యం చదివినప్పుడు ఎప్పుడు అనుమానం వచ్చింది చదలు బహువచనం కదా పుట్టదా కిట్టదా ఏకవచనం వాడేటేమిటి వేమన లాంటి కవి అని నెగంటువ్ చూస్తే నాకు మతిపోయింది ఈ నేల పట్టి తెలియలేదు చదలు ఏకవచనం అని రాశారు అక్కడ చెదలు అంటే పుట్టబెట్టే చీమ అని రాశారు అర్థం నెగంటువ్ లో స్పష్టంగా ఉందన్నమాట అంటే పుట్టబెట్టేటువంటి చీమకి ఇంట్లో ఉన్న కొడుక్కి తేడా ఏముందండి